Hello everyone, welcome back to my channel India to Nigeria. ఈరోజు మనము ఎంతో యమ్మీ అండ్ క్రంచీ కుకీస్ చూసేద్దాం రండి. వీటికైతే కావాల్సిన పదార్థాలు, ఇదైతే ఐసింగ్ షుగర్ అండి. వన్ కప్ ఆఫ్ షుగర్ తీసుకొని one tablespoon of cornflour తీసుకొని బాగా బ్లెండ్ చేయండి. దీంట్లో మీకు కావాలంటే ఇలాచీ కూడా వేసుకోవచ్చు, అదే అండి కార్డమన్ అంటారు కదా, దాన్ని తీసుకొని బాగా బ్లెండ్ చేసి జల్లించుకోండి. అప్పుడైతే బాగా ఫైన్ పౌడర్ వస్తుంది. ఇదైతే ఫార్టీ ఫైవ్ గ్రామ్స్. నెక్స్ట్ అయితే మనము మైదా పిండి తీసుకుందామండి. మైదా వచ్చేతలకి గ్రామ్స్లో వచ్చేతలకి ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ అండి. కప్స్ మెజర్మెంట్స్కి వచ్చేతలకి టూ బై థర్డ్ కప్ అండి. మీరు ఏ కప్స్తో మెజర్ తీసుకుంటున్నారో అదే కప్స్తో తీసుకోండి. ఒక్కొక్కసారి కప్స్ మెజర్మెంట్స్లో కూడా తప్పు ఉంటాయి. కొన్ని టూ ఫార్టీ ఎంఎల్ ఉంటాయి, కొన్ని టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటాయి కదా. మీరు ఏ తీసుకున్నా కానీ ఒకటే తీసుకోండి. మీరు ఫాలో అయ్యేది ఒకటే కప్స్ ఫాలో అవ్వండి. Either two forty or two fifty ఏది తీసుకున్నా కానీ ఒకటే ఫాలో అవ్వండి. ఈ మైదాలోనే కొంచెం one by eighth T S P baking soda వేసుకున్నానండి, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ అయితే బటర్ని బాగా సాఫ్ట్గా చేసుకోవాలండి. బటర్ ఎక్కడ లంప్స్ లేకుండా నీట్గా చేసుకోవాలి. నేనైతే మ్యాట్ మీద చేసుకున్నానండి, సిలికాన్ మ్యాట్ మీద. మ్యాట్ మీద కూడా బాగా వస్తాయి. మ్యాటు కొంచెం జరగకుండా ఉండాలంటే కొంచెం వాటర్ వేస్తే కిందన ఎక్కడికి జరగకుండా ఉంటుందండి. బటర్లో ఏ లంప్స్ లేకుండా బాగా ఫైన్గా స్మూత్గా చేసుకోవాలండి. అప్పుడే బాగా వస్తాయి, స్మూత్గా క్రంచీగా కూడా వస్తాయి, సాఫ్ట్ అండ్ క్రంచీగా. మీరైతే బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదైతే ఇక్కడైతే మర్చిపోవద్దు. బటర్ అయితే వైట్ కలర్కి చేంజ్ అయ్యేదాకా ఇట్లాగే స్ప్రెడ్ చేసుకోవాలి. బటర్ అయితే బాగా వైట్ కలర్లో చేంజ్ అయిన తర్వాత షుగర్ పౌడర్ అండి, మనం ఐసింగ్ షుగర్ అంటాం కదా, అదైతే కొంచెం కొంచెంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే అదైతే అంత ఫైన్గా లేదండి. మీరైతే ఫైన్గా పౌడర్ చేసి జల్లించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. నేనైతే నాకు నాకైతే కరెంట్ పోవడం వల్ల అంత ఫైన్ పౌడర్ అవ్వలేదండి. మీరు మట్టికి ఇక్కడ ఈ స్టెప్ మట్టికి మిస్టేక్ చేయొద్దు. చాలా అంటే చాలా ఫైన్ పౌడర్ తీసుకోండి. లేకుంటే బయట ఉంటుంది కదా ఐసింగ్ షుగరు, అదైనా వాడుకోవచ్చు. ఈ స్టెప్ అయితే మర్చిపోవద్దండి మీరు. బటరు ఐసింగ్ షుగరు బాగా మిక్స్ అవ్వాలండి. మిక్స్ ముందు బటర్కి ఇప్పుడు ఉన్నదానికి మీకైతే చాలా డిఫరెన్స్ తెలిసిపోద్ది ఊరికని, ఎందుకంటే చాలా వైట్గా వస్తుంది కాబట్టి. ఇక్కడ చూసారు కదా, ముందు బటర్కి మన ఇప్పుడు బటర్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఇట్లాగా చేంజ్ అయ్యే వరకు అండ్ ఐసింగ్ షుగర్ కూడా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే నాకైతే కరెంట్ పోయిందండి, అందుకనే ఇట్లాగా చేంజ్గా కనిపిస్తుంది మీకు వీడియోలో. ఇప్పుడైతే మైదా పిండిని కొంచెం కొంచెంగా వేసుకొని బాగా ముద్దలాగా చేసుకోవాలండి.
ఎక్కడ కానీ ఉండలేకుండా ఫైన్ ముద్దలాగా చేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటా బటరు, ఐసింగ్ షుగరు, ఫ్లోర్ మూడు మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. అది soft డౌలాగా రావాలండి, అప్పుడు వరకు నీట్ చేసుకోండి. ఇక్కడైతే బాగా ఎండగా ఉంది కాబట్టి అట్లాగా ముద్ద విడిపోతుంది. నేనైతే దీనికి క్లింగ్ ర్యాప్ చేసి కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి. నెక్స్ట్ స్టెప్కి అయితే అప్పుడైతే మనం హ్యాండిల్ చేయగలము. బేకరీస్లో వాళ్ళకైతే ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళ బేకరీస్లో వాళ్ళైతే Butter వాడరండి, కుకీ షార్ట్నింగ్ ఉంటుంది, అది వాడతారు. ఇది నేను కొంచెం హ్యాండిల్ చేయడానికి నాకు కష్టంగా ఉంది, అందుకని నేను ఇది క్లింగ్ ర్యాప్ చేసి ఒక ten to fifteen minutes fridge ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం హ్యాండిల్ చేయడానికి బాగా వస్తుందండి. Beginners అయినా కానీ ఇట్లయితే చాలా బాగా చేసుకోవచ్చు. నేనైతే ఇది Beginners కోసమే చూపిస్తున్నానండి. ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు ఇదైతే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఇప్పుడైతే నేను simple వే చూపిస్తున్నానండి. ఇట్లాగా కొంచెం కొంచెం తీసుకొని ఇట్లాగా కుకీ కట్టర్ ఉంటుంది కదా, ఏ షేప్ అయినా తీసుకోవచ్చు మీకు నచ్చింది. ఇట్లా ప్రెస్ చేస్తే ఒక షేప్ వస్తుందండి. అది రిలీజ్ చేసుకుంటే మంచిగా మంచి రౌండ్ షేప్ లాగా వస్తుందండి బేకరీస్లో చేసినట్లుగా. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ కుకీ కట్టర్ ఉంది కదండి, అంత సైజులో ప్రెస్ చేయండి, అప్పుడైతే బాగా క్రంచీగా వస్తాయి. నేనైతే కొంచెం తక్కువగా పెట్టాను కదా, అందుకనే అట్లాగ వచ్చినాయి. ఆ కుకీ కట్టర్ ఎంత సైజు ఉందో అంత వాటికి పెట్టేసేయండి, అప్పుడైతే బాగా వస్తాయి అన్నమాట కుకీస్. ఇలాగే నేను రెండు మూడు చేసుకున్నానండి. ఇవైతే స్టవ్ మీదే బేక్ చేస్తున్నాను. అవి కూడా ఎట్లా వస్తాయో చూపిస్తాను మీకైతే. కొంతమంది స్టవ్ మీద చేయడానికి భయపడతా ఉంటారు కదా, వాళ్ళకైతే నేను చాలా simple వేగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వస్తాయి కుకీస్. ఎంత Beginners అయినా కానీ ఇట్లా చేసుకోవడం వల్ల చాలా నీట్గా చేసుకోవచ్చు. చూసారా ఎంతో సింపుల్గా రిలీజ్ అయిపోయింది అలా ప్రెస్ చేయడం వల్ల. ఇప్పుడైతే ప్రీ హీట్ అయితే ఎక్కువగా పెట్టద్దండి. ఇదైతే పార్చ్మెంట్ పేపరు, మీరు బటర్ పేపర్ అయినా వేసుకోవచ్చు దీనికి. ప్రీ హీట్ అయితే ఎక్కువగా పెట్టద్దు. కేక్స్కి చేసినట్లుగా కుకీస్కి అయితే ప్రీ హీట్ ఎక్కువగా చేయకూడదండి. Two minutes or one and half minutes pre heat అయితే సరిపోద్ది. నేనైతే ఒక చిన్న ప్లేట్ వేసుకున్నానండి. దాని మీద పార్చ్మెంట్ పేపర్ వేసి దాని మీద పెట్టేశాను డైరెక్ట్గా. ఏం అవసరం లేదండి, ఎట్లయినా పెట్టుకోవచ్చు. కాకపోతే లో ఫ్లేమ్లో ఉండాలి. హీట్ ప్రీ హీట్ ఎక్కువగా పెట్టకూడదు. ఇదైతే పాటిస్తే సరిపోద్ది. కుకీస్కి అయితే ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ మినిట్స్ సరిపోద్దండి బేకింగ్ అయితే. ఇదైతే లైట్ కలర్ వచ్చేదాకా సరిపోతుంది. ఇప్పుడైతే నెక్స్ట్ స్టెప్ చూసేద్దాం రండి. మీరైతే హ్యాండ్తో అన్నా ప్రెస్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవచ్చు అండి. లేకుంటే ఫుడ్ ర్యాప్ వేసి ప్రెస్ చేసుకొని లిఫ్ట్ చేసేస్తే వచ్చేసిద్దండి చాలా సింపుల్గా. కాకపోతే కింద లైట్గా డస్ట్ చేయండి ఫ్లోర్ని, I mean మైదాని ఎక్కువ వద్దు, జస్ట్ లైట్గా. ఎక్కువ కనుక పిండి వేస్తే మళ్ళీ బేక్ అయిన తర్వాత పిండి పిండిగా అనిపిస్తాయండి. ఇట్లాగే మిగతావన్నీ చేసుకొని చాలా సింపుల్గా రెడీగా పెట్టుకుందామండి. అవి బేక్ అయ్యేలోపు ఇవి రెడీ చేసుకున్నామంటే వెంట వెంటనే చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ అంది ఎక్కువగా స్ప్రెడ్ చేయడం. ఇట్లా ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దు, చపాతీ చేసినట్టుగా జస్ట్ చేత్తో అద్దితే సరిపోతుంది. ఎక్కువ అద్దకుండా జస్ట్ ప్రెస్ చేస్తేనే బాగా వస్తాయండి. కుకీస్ ఎంత మందంగా ఉంటే అంత బాగా క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. మీరైతే ఈ మిస్టేక్ చేయొద్దు. మనకి స్టవ్ మీద పెట్టిన కుకీస్ అయ్యేలోపు మనమైతే ఇవి కూడా రెడీ చేసుకున్నాం అనుకో చాలా ఫాస్ట్గా అయిపోతాయండి స్టవ్ మీదనే. ఇవైతే నేను అన్ని స్టవ్ మీదే చేశాను. నేను ఇక్కడ ఒక టిప్ చెప్తాను చూడండి. ఇక్కడ పార్చ్మెంట్ పేపర్ని నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటి మీద షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనము ముందు స్టవ్ మీద పెట్టాం కదండి, అవి చూసేద్దాం రండి. ఇవైతే చాలా బాగా కుక్ అయినాయి. మీకు ఇంకొంచెం బ్రౌన్గా కావాలంటే లైట్ గోల్డెన్ కలర్ ఇంకొంచెం సేపు ఉంచుకుంటే సరిపోద్దండి. నేనైతే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాను, నాకైతే సరిపోయింది. కొన్నిసార్లు ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు కుకీస్ని హ్యాండిల్ చేయడం కష్టంగా ఉండిద్ది కదండి. అట్లాంటి టైంలో ఇట్లా ఒకేసారి మీరు పార్చ్మెంట్ పేపర్ మీద ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత బేక్ చేసుకుంటే ఇట్లాంటి ప్రాబ్లం రాదండి. నేనైతే అట్లాగే చేశాను. ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్ పెట్టాను అంతే. అంతలోకి ముందు బ్యాచ్ కూడా రెడీ అయిపోద్ది కదండి. నెక్స్ట్ అయితే ఇవి ఇట్లాగా బేక్ అయినాయి. ఇవి కూడా నేను ఫిఫ్టీన్ మినిట్సే ఉంచానండి. చూసారా, అసలు మాడలేదు, కుక్ అయినాయి, బాగా క్రంచీగా ఉంటాయి. ఇవైతే
ఇవైతే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వదిలేస్తే గాలికి చాలా క్రంచీగా వస్తాయండి. ఫస్ట్ అయితే కొంచెం మెత్తగానే ఉంటాయి.
బేకరీస్లో వాళ్ళైతే ఇది వాడతారండి కుకీస్కి, అందుకే చాలా బాగా వస్తాయి. మన ఛానల్ అయితే కేక్స్కి సంబంధించినవి ఇంకా చాలా రాబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you.